ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానంద రూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము తృతీయ స్కందము. మహాత్ముడైన శ్రీహరి శరీరం ఎలా ఉన్నది అంటే మరకత పర్వతంలాగా ఉన్నది. పచ్చని పట్టుబట్ట వెలుగులు సంధ్యాకాలంలోని మేఘకాంతిలాగానే ఉన్నవి. అంతేకాదు, మనోహరమైన బంగారు కిరీటం ఆ పర్వతానికి శిఖరమే అయ్యింది. ఆ స్వామి మెడలోని ముత్యాల హారాలు కొండ చర్యల మీద ప్రవహించే ప్రవాహ సమూహాల్లాగానే ఉన్నవి. ప్రభువు మెడలో శోభిల్లుతూ ఉన్న తులసమాలికలు, మరి ఆ తులసమాలికలు ఎలా ఉన్నవి అంటే పర్వత తటాల్లో పుట్టిన ఓషధీలతల్లాగానే ఉన్నవి. చక్కని స్వామి భుజాలు సమీపంలో ఉండే వెదురుగడల వలె ఉన్నాయి. హరిపాదాలు ఆ పర్వతం ముందు ఉన్నటువంటి చెట్ల గుంపులు లాగానే ఉన్నాయి. శ్రీమన్నారాయణుని దివ్యదేహం ఏమాత్రము కూడా పరిమితి లేనిది. సమస్త లోకాలను తనలో ఇముడ్చుకున్నది. చాలా విశాలమైనది, ఎత్తైనది. అది స్వామి ధరించిన నానా విధాలైన విచిత్రమైన దివ్యమణులు గల అలంకారాలను తన కాంతితో మిక్కిలిగా ప్రకాశింపజేస్తూ ఉన్నది. ఆయన యొక్క పాదపద్మాలు ఎన్నో కోరికలు తీరాలని వేదోక్త మార్గంలో సేవించే పురుషులకు కామధేనువు అనదగినట్లుగా ఉన్నాయి. ఆయన పాదాల తెల్లని గోళ్లు మనోహరమైన నుదుటి కాంతులతో పోటీపడి ఓడిపోయి స్వామి దయాపాత్రుడైన చంద్రుడు అనేక రూపాలు దాల్చి ఆయన పాదపద్మాలను ఆశ్రయించాడేమో అన్నట్లుగానే ఉన్నవి. లక్ష్మీదేవికి భూదేవికి దిండ్ల లాంటి స్వామి తొడలు నల్లటి అరటి బోదెల వలె ఉన్నాయి. ఆయన నడుము మణిమయమైన మేఖల అనే భూషణంతో అందంగా ఉంది. కడిమి పూల కేసరాలతో శోభిల్లే పీతాంబరంతో అలంకరించబడి ఉన్నది. ఆయన నాభి శృంగార నది నీటిలో ఏర్పడే సుడిగుండంలాగా ఉన్నది. ఆయన యొక్క శరీరం మధ్యప్రదేశం ఎలా ఉన్నదంటే కుక్షిలో ఉన్న సమస్త బ్రహ్మాండాలు పలుమారులు ఆవిర్భవించడం వల్ల సన్నగా అందుకు ఆవిర్భవించడం వల్ల సన్నమైపోయినట్లుగా ఉంది. స్వామి వక్షస్థలం లావైన ముత్యాల మాలికతో వేసిన ముగ్గులతో విరాజిల్లేది. కొంగ్రొత్త తులసి మాలికతో ఏర్పరిచిన చివురుటాకుల పొరువు పొరుపు గలది. పూల మాలలతో అలంకృతమై పన్నీరు కస్తూరి మంచి గంధాలతో అలికినది. కౌస్తుభరత్నం అనే దీపం కలిగినది. శ్రీవత్సం అనే లక్షణముతో శ్రీవత్సం అనే గుర్తుతో కనిపిస్తూ లక్ష్మీదేవికి క్రీడామందిరంలాగా ఉన్నది. అయితే ఇక్కడ ఇందులోని విశేషణాలు ఏ విధంగా ఉన్నవి అంటే స్వామి యొక్క వక్షస్థలానికి క్రీడాగృహానికి అన్వయించినట్లుగా ఉన్నవి. శ్రీహరి కంఠం మీద మూడు రేఖలు ఉన్నాయి. అవి కంఠం మీద ఆయన బాహువులు బాహువులు అమూల్యమైన దివ్యకాంతులతో అలరారే బాహుపురులు, కంకణాలు, ఉంగరాలతో అలంకృతాలై ఉన్నాయి. అద్దాలలాగా మెరుస్తూ సమస్త లోకాల బాధలను పోగొట్టే చిరునవ్వు వెన్నెల కాంతులతో ధవలవర్ణం కలిగి చెవులకున్న కుండలాలు అలంకారాల్లోని మరి మణుల కాంతులు ఆయన చెక్కిళ్ల మీద నాట్యం చేస్తూ ఉన్నాయి. బాగా పండిన దొండపండులాగా, పవడపు చివురుటాకులాగా ఆయన పెదవి అరుణవర్ణంతో ఉన్నది. ఆయన కన్నులు సమస్త లోకాలు కూడా పరిపాలించడానికి నేనే సమర్థమైన దాన్ని, అంటే నేనే సమర్థమైన దాన్ని అని పరస్పరం కలహిస్తూ ఉన్నాయి. వాటికి రెంటికి మధ్య పొలిమేర వీధి స్తంభంలాగా ముక్కు ఉంది. అది సంపెంగ పువ్వులాగా విరాజిల్లుతోంది. కమలాలకు కలువలకు పెంపు కలిగిస్తూ కరుణామృతంతో సంచలిస్తూ చెవులు దాకా వ్యాపించేంత విశాలమై విలసిల్లేవి ఆయన యొక్క నేత్రాలు. సుందరమైన శ్రీకారానికి అక్షరత్వం అంటే అక్షరం అన్నప్పుడే నశించని రూపం, అటువంటి అక్షరత్వం సార్థకమైంది అని అనదగినట్లుగా ఆయన చెవులున్నాయి. ఆయన కనుబొమలు మన్మధుని రెండు ధనస్సులులాగా కనబడుతూ ఉన్నవి. ఆయన నుదురు బహుళపక్షంలోని చంద్రుడా అనే సందేహం కలిగిస్తోంది. స్వామి తెరిచిన మణిఖచిత కిరీటం నీలగిరి శిఖరం మీద కనిపించే ఉదయ సూర్య మండలంలాగా ఉన్నది. ఆ స్వామి తేజో విశేషాలు సూర్య చంద్ర వాయు అగ్నుల వెలుగులకి అవకాశాన్ని కలిగించకుండా ముల్లోకాలలో కూడా వ్యాపించే సామర్థ్యం కలిగి ఉన్నవి. యుద్ధరంగంలో రాక్షస సమూహాలను నాశనం చేయగల సుదర్శన చక్రాదులైన దివ్య ఆయుధాల వలన ఆ స్వామిని సమీపించడమే కష్టంగా ఉన్నది. హారకలాప పుష్ప నిచయంబుల జంచదనర్ఘరత్న కేయూరకరాంగుళీయక మహోజ్వల బాహు సహస్ర శాఖలుప్పారంగా జోడనొప్పి భువనాత్మక లీలన దృష్టమూల విస్పారిత భోగవేష్టిత విభాసిత చందన భూరుహాకృతిన్. సమస్త జగత్స్వరూపుడు శ్రీమన్నారాయణుడు. ఆయన అవ్యక్తమూలమై ఉన్నాడు. ఆయన ధరించినటువంటి హారాల సమూహం పూలగుత్తులులాగా ఉన్నవి. అమూల్యమైన రత్నాలు పొదిగిన భుజకీర్తులు, వ్రేళ్ల ఉంగరాలతో మిక్కిలి ప్రకాశవంతమైన భుజాలు వేయి కొమ్మలులాగా ఉన్నాయి.
సర్వభువనాత్మకుడైన ఆయన పడగలి విప్పి చుట్టుకున్న సర్పాలు గల చందన వృక్షంలాగా ఉన్నాడు. విలసత్కుండలి రాజసఖ్యమునను నుర్వీభృత్సమాఖ్యన్ సముజ్వల సముజ్వలితోదార శిరో విభూషణ సహస్ర స్వర్ణ కూటంబులన్ సలిలావాసత జారు కౌస్తుభ విరాజద్రత్న గర్భంబునన్ నలినాక్షుండుగనుంగొనంగదగే మైనాకావని భృద్గతిన్. అయితే ఇక్కడ ఈ పద్యంలో శ్రీహరికి మైనాకునికి కూడా అన్వయం తెలియజే తెలియజేస్తూ శ్రీహరి ఆదిశేషునిపై పడుకుంటాడు కాబట్టి ఆయనతో చెలిమి ఉంది. వరాహమూర్తిగా భూమిని పైకెత్తాడు కాబట్టి ఉర్వీభృత్తు. ఆయన వేయి శిరసులు అమూల్యమైన బంగారు కిరీటాలు కలిగి ఉంటాయి. జలంలో ఉంటాడు. ఆయన వక్షస్థలములో కౌస్తుభరత్నం హారంలో ఉండి మెరుస్తూ ఉన్నది అని చెబితే, అదే మైనాక పర్వతం అనేది సముద్రంలో ఉంటుంది కాబట్టి సర్వ సర్పశ్రేష్ఠ సఖ్యం కలిగింది. పర్వతానికి భూమిని మోసేది అనే పేరు ఉంది. ఆ పర్వతాలైతే ఆ పర్వతం శిఖరాలు బంగారంతో మెరుస్తూ ఉంటాయి. ఇంద్రుడికి భయపడి మైనాకుడు సముద్రంలో దాక్కున్నాడు. సముద్రంలో నుంచి కౌస్తుభరత్నం పుట్టింది. అంతకుముందు అది ఎక్కడున్నది? సముద్రంలోనే ఉన్నది. వితతార్థజ్ఞాన జపస్తుతి మకరంద ప్రహృష్ట శృతి జాత మధువ్రత గణ పరివృత శోభాగత కీర్తి ప్రసవ మాలికలు గలవానికిన్. చాలా విశాలమైన అర్థం. జ్ఞానము, స్తుతులు అనే మకరందంతో ఆనందిస్తున్న వేద సమూహం అనే తుమ్మెదలు చుట్టూ ఉండడం చేత కలిగినటువంటి శోభలు వచ్చిన కీర్తి అనే పూలమాలలు ధరించి ఉన్నాడు. అలాంటి శ్రీమన్నారాయణ్ణి బ్రహ్మ దర్శించాడు. అనఘు సర్వేశ్వరుడాద్యంత శూన్యుని ధన్యుని జగదేకమాన్య చరుతుందన్నాభి సరసి సరసికోద్భవ సరోజంబునో నప్పులన నిలుని నంబరమును మానిత భువన నిర్మాణ దృష్టిని బొడగని గాని ఇతరముగానలేక ఆత్మీయ కర్మ బీజాంకురంబునో రజోగుణయుక్తుడగుచున కుంఠిత ప్రజాభిసర్గాభిముఖత నవ్యక్త మార్గుడైన హరియందు తన హృదయంబు చేర్చి యం మహాత్ముని పరమునంతున భవునజున బేయుని నిట్లని అభినుతించే.
పాపరహితుడు, సమస్తానికి కూడా ప్రభువైనవాడు, మొదలు చివర లేనివాడు, ఐశ్వర్యశాలి, ప్రపంచమంతా కూడా గౌరవింపదగిన చరిత్ర గల శ్రీహరిని ఆయన నాభిలో నుండి పుట్టిన పద్మాన్ని, జలాన్ని, ప్రళయ వాయువును, ఆకాశాన్ని బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని నిర్మించాలనే దృష్టితో చూశాడు. మరింక ఏమీ చూడలేకపోయాడు. తాను చేయదలిచిన సృష్టి కార్యానికి కావలసిన బీజాంకురం కూడా ఆయనకు కనిపించలేదు. కానీ రజోగుణం కలిగిన వాడయ్యాడు. అందువల్ల ప్రజా సృష్టి చేయడానికి సిద్ధపడ్డాడు. కానీ అది చేయటానికి మార్గం స్పష్టంగా లేదు. అందువల్ల శ్రీహరి జన్మలేనివాడు, సంసారరహితుడు, ఇంతవాడని తెలియరానివాడు. ఆయన శ్రీమన్నారాయణుని ఇలాగా స్తుతిస్తూ ఉన్నాడు. నళినాక్షమాయా గుణ వ్యతిరేకమున చేసి కార్యంబైన సృష్టి రూపమున ప్రకాశించు నీ ఘన రూప విభవంబు రూపింప దేహదారులకు దుర్విభాష దుర్విభావ్యంబూదలపోయ భగవంతుడవునైన పద్మాక్ష నీ స్వరూపంబు కంటే నన్యమొక్కటి సత్యమై బోధకంబైన అది లేదు గాన నీయతుల దివ్యమైన రూపంబు నాకు ప్రత్యక్షమయ్యే అది యుగాక వివేకోదయమున చేసి వరద నీ రూపమజ్ఞాన గురుతమో నివారకంబయ్యే నాకు శశ్వత్ ప్రదీప. ఓ పద్మనేత్ర, నీ మాయకు సంబంధించిన త్రిగుణాల పరిణామ కారణంగా కార్యమైన సృష్టి రూపంతో ప్రకాశించే నీ దివ్య రూప వైభవాన్ని మానవులు ఏమాత్రం తెలుసుకోలేరు. భగవంతుడువైన కమలనైనా బాగా ఆలోచి ఆలోచించి చూచినట్లయితే నీ రూపాన్ని మించి సత్యం బోధించేది ఇంకొకటి లేనే లేదు. కాబట్టి సాటి లేని నీ దివ్య రూపం నాకు ప్రత్యక్షమైంది. ఓ వరదాత, అంతేకాదు నాకు జ్ఞానోదయం కావటం చేత నీ రూపం నా అజ్ఞానాంధకారాన్ని నివారించింది. శాశ్వతమైన దివ్యజ్యోతివి నీవు. ఘన సత్పురుషానుగ్రహమునకయ్యమితావతారమూలంబగౌచు ధనరడి నీ రూపము శోభనమగు భవధీయనాభిపద్మము వలనన్. సజ్జనులను అనుగ్రహించటానికని నీ దివ్య రూపం అనేకమైన నీ అవతారాలకు మూలమై అలరారుతూ ఉన్నది. నీ నాభి పద్మ నుండి జననం బందిన నాచే నయం నాచే ననయము మొదలనే గృహీతమయ్యే జగత్పావన నీదు సుస్వరూపము ఘన రుచిరంబై స్వయం ప్రకాశమగుటన్. ఓ జగత్పావన, జన్మించిన నేను నీ పవిత్ర స్వరూపం మేఘం వలె అందమై స్వయం ప్రకాశమై విరాజిల్లుతుంది అనడం చేత నేను మొదటనే గ్రహించాను. స్వామి, మీ దివ్య రూపం కేవలం జ్ఞానంతో ఆనందంతో మాత్రమే నిండి ఉంటుంది. దాని వెలుగును ఏది కప్పివేయలేదు. ఎలాంటి భేదాలు లేవు. దానిలో ప్రపంచాన్ని పుట్టించేది, ప్రపంచానికంటే విలక్షణమైనది, పంచభూతాలు పది ఇంద్రియాలతో ఉన్న ఒకే ఒకటైనది. అలాంటి దాన్ని ఎక్కడా నేను చూడలేదు. అటువంటి నిన్ను ఆశ్రయిస్తాను. అంతేకాదు, జగత్తుకు శుభంకరమైన స్వరూపం ధరించిన వాడివి. నిన్ను ఉపాసించే మాకు శుభాలు కలగాలని మేము నిరంతరం ధ్యానించడం చేత ఈ దివ్య రూపంతో దర్శనమిచ్చావు. ఇలాంటి నిన్ను నిరీశ్వరవాదంతో నరకానికి పోయే నాస్తికులు కుతర్కంతో వితండవాదం చేసే దురదృష్టవంతులు ఆదరించలేరు. కొందరు కృతకృత్యులైన మహాత్ములు నీ పాదపద్మాల ముకులాలలోని సువాసనను వేదమనే గాలి వల్ల రాగా తమ దొప్పల వంటి చెవులతో వాసన చూస్తారు. భక్తికి పరతంత్రుడవు కాబట్టి వారు తమ హృదయ కమలాలలో నీ పాద పద్మాలను నిలుపుకుంటారు. కాబట్టి వాటిల్లో నీవు విరాజిల్లుతూ ఉంటావు. నీ పాద పద్మాలకు విముఖులైనంత కాలం కూడా ప్రాణులు ధనము, గృహము, మిత్రులు ఏమైపోతారో అని భయపడుతుంటారు. అవి నశిస్తే దుఃఖిస్తారు. ధనాదుల యందు ఆశ కలగటం, అవి కారణంగా అవమానాలు కలగటం, వాటి కోసం తహతహలాడటం జరుగుతూ ఉంటుంది. కష్టపడి సంపాదించిన దాని వలన నానా బాధలు కలుగుతాయి. దానికోసమని శ్రమపడటం కూడా అవుతుంది. మానవాత్మలకు నాయకుడివైన నిన్ను ఆశ్రయిస్తే అన్ని భయాలు కూడా పోగొట్టి మోక్షం కలుగుతుంది. మానవాత్మలకు నాయకుడివైన నిన్ను ఆశ్రయించినట్లయితే అన్ని భయాలు పోగొట్టే మోక్షమే కలుగుతుంది. మరికొందరైతే సమస్త పాపాలు పోగొట్టే నీ నామాలను స్మరించడం, కీర్తించడం మానివేస్తారు. కోరికలు తీర్చే పనుల్లో నేర్పు సంపాదిస్తారు. అందువల్ల వారికి భగవద్విషయము అనేటువంటిది మతి చెడిపోతుంది. ఇంద్రియాలకు లొంగిపోయి అశుభ కార్యాలు చేస్తూ ఉంటారు. వాటి వల్ల వాత, పిత్త, కఫాలనే మూడు ధాతువుల మూలాన కలిగే ఆకలి దప్పులతో చలి, ఎండ, వేడి, వానలు అనే కలిగే దుఃఖాలతో, సుదీర్ఘమైన కోరికలతో, కామాగ్నితో, ఎడతెగని కోపంతో తపిస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే నా మనసు బాగా కలత చెందుతుంది. నీ మాయతో పరిభ్రమించే జీవుడు ఆత్మ శరీరానికంటే వేరు అని తెలుసుకునేంత దాకా కూడా నిష్ప్రయోజనమే. తరింప వీలు కాని సంసార సాగరాన్ని దాటలేడు. మహాముని శ్రేష్ఠులకైనా నీ నామస్మరణం మరిచి ఇతర విషయాల్లో ఆసక్తులై పగటిపూట ఏవో వ్యర్థ ప్రయత్నాలతో సంచరిస్తూ ఉంటారు. రాత్రిళ్ళు నిద్రాసక్తులై కలలలో కనిపించే సంపదలకు ఆనందిస్తూ ఉంటారు. శరీరంలో కలిగే మార్పుల వల్ల ఏర్పడే బాధలతో దుఃఖిస్తూ ఉంటారు. చేసే ప్రయత్నాలు దెబ్బతింటూ ఉండగా భూలోకంలో సంసారులుగా ప్రవర్తిస్తుంటారు. నిష్కామంగా తమ తమ కర్తవ్యాలను నిర్వహిస్తూ మిమ్ములను సేవించే సజ్జనులు కర్ణ మార్గాల గుండా ప్రవేశించే నీ భక్తి యోగంతో విరాజిల్లే హృదయ పద్మపీఠాన నిలుస్తారు. అంతేకాదు, వరయోగీంద్రులు యోగ మార్గముల భావం బందునే నీ మనోహర రూపంబుదలంచి ఏ గుణగణ ధ్యానంబుగా వింతుర పురుష శ్రేష్ఠ పరిగ్రహంబునకునై పుల్పారద ధ్యాన గోచరమూర్తిన్ ధరింతుగాదే పరమోత్సాహుండవై మాధవ. ఓ మాధవ, మహాయోగి శ్రేష్ఠులు యోగ మార్గాలను అనుసరించి మనస్సులోని మనోహర రూపాన్ని స్మరించి నీలో ఉండే ఏ ఏ గుణాలతో ధ్యానం చేస్తారో ఆ ఉత్తమ మానవులు మనసులో స్థిరంగా నిలుపుకోవడానికని వారు ధ్యానించే ఆకారాన్నే మహోత్సాహంతో ధరిస్తావు కదా. అరయ నిష్కామ ధర్ములైనట్టి భక్తులందు నీవు ప్రసన్నుండవైన రీతి హృదయముల బద్ధ కాములయ్యనయు దేవగణములందు ప్రసన్నత గలుగవీవు. నిష్కామ కర్మలను ఆచరించే భక్తులకు నీవు ప్రసన్నుడు అయినంతగా కోరికలకు కట్టుబడ్డ మనసుతో ప్రవర్తించే దేవతలందు నీవు ఏమాత్రము ప్రసన్నుడివి కానే కావు. అరయ సమస్త భూత హృదయంబులయందు వసించి ఏకమై పరగి సుహృత్క్రియానుగుణ భాసిత ధర్ముడవు పరాపరేశ్వరుడవునై తనర్చుచున సజ్జన దుర్లభమైన ఎట్టి సుస్థిరమగు సర్వభూత దయచే బొడయగా బొడయ బొడగానగవత్తునచ్యుత. అచ్యుత, నీవు సమస్త ప్రాణుల హృదయాలలో కూడా ఒకే రూపంతో నివసిస్తూ ఉంటావు. మంచి మనసుతో మిత్ర గుణాలతో నీ ధర్మక్రియలు వ్యక్తమవుతూ ఉంటాయి. పరాపరాలకు రెండింటికి కూడా ఈశ్వరుడైవై విలసిల్లుతూ ఉంటావు. దుష్టులకు దుర్లభమైన శాశ్వతమైన సర్వభూత దయతో కూడా దర్శనమిస్తూ ఉంటావు. క్రతుదానోగ్ర తపస్సమాధి జప సత్కర్ జప సత్కర్మాగ్నిహోత్రాఖిల వ్రతచర్యాదుల నాదరింప వకిల వ్యాపార పారాయణ స్థితి నొప్పారెడి నీ పదాబ్జయుగలీ సేవాభిపూజ సమర్పిత ధర్ముండగువాని భంగి నసురారి దేవ చూడామణి. రాక్షస శత్రు, ఓ దేవతలకు శ్రేష్ఠుడైన వాడా, సమస్త కార్యాలను నెరవేర్చడంలో తత్పరమై ఉండే నీ పాద పద్మసేవలో పూజలో తన కర్తవ్య ధర్మాలన్నీ సమర్పించేవాడిని ఆదరించినంతగా నీవు యజ్ఞాలు, దానాలు, తీవ్రమైన తపస్సు, యోగశాస్త్రము యోగశాస్త్రము చెప్పిన సమాధి, జపము, సత్కర్మ సత్కార్యాచరణ, హోమాలు, నానా విధాలైన వ్రతాలు చేసేవారిని నీవు ఆదరించవు కదా. తవిలి శాశ్వత్ స్వరూప చైతన్య భూరి మహిమ చేత నపా నపాస్త సమస్త భేదమోహుడవఖిల విజ్ఞానమునకు నాశ్రయుండవగు నీకు మ్రొక్కెదను రమేశ. ఓ లక్ష్మీకాంత, నీవు ఎల్ల వేళలా కూడా నీ స్వరూప మహిమతో ప్రాణులను ప్రాణులకు కలిగేటువంటి భేదాదులను కూడా మరి భ్రమలను కూడా పోగొడుతూ ఉంటావు. సమస్త జ్ఞానాలకు ఆశ్రయమైన నిన్ను నీకు నేను నమస్కరిస్తూ ఉన్నాను. జనన స్థితి విలయంబుల కనయంబును హేతుభూతమగు మాయాలీలను జంది నటన సలిపెడు ననఘాత్మ ననఘాత్మక నీ కొనర్తునభివందనముల్. విశ్వ సృష్టికి, రక్షణకు, నాశానికి అన్నింటికీ కూడా ఎల్లప్పుడూ కారణమైన మాయాలీలను ఆశ్రయించి నటించే ఓ పుణ్యస్వరూప, నీకు నేను సదా ప్రణామాలు అర్పిస్తూ ఉన్నాను అని బ్రహ్మదేవుడు ధ్యానిస్తూ ఉన్నాడు శ్రీ విష్ణుదేవుణ్ణి అని చెబుతూ శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేస్తూ ఉన్నాడు అని ఎవరికి ఎవరు చెప్పినట్లు అంటే ఈ మైత్రేయ మహాముని విదురునకు చెప్పినట్లుగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ విధంగా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తూ ఉన్నాడు అని సూత మహాముని శౌనకాదులకు తెలియజేస్తూ ఉన్నారు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.